అర్కగణపతిని ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషం ఉండదు. అర్కగణపతి ఇంట్లో ఉంటే అనేక దుష్ట పీడ నివారణ జరుగుతుంది. అర్కగణపతి యొక్క ఆరాధన సకల శుభములను ప్రసాదిస్తుంది. మాకు తెలిసి మాకు చాలా దగ్గరి వ్యక్తి, మాకు కాజీపేట్, కాజీపేట్లో మీరు రైల్వే స్టేషన్కు దగ్గరలో స్వయంభూ శ్వేతార్క గణపతి దేవాలయం ఒకటి ఉంది. అది మా అనంతమల్లయ్య సిద్ధాంతి గారు పెట్టారు. ఆయనకు ఎప్పుడూ చాలా ఏళ్ల క్రితం, అంటే దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ప్రాంతంలో అనుకుంటా, ఆయనకు అది లభించింది. అంటే మేము గమనించాం కదా, అర్కగణపతి ప్రభావం ఎలా ఉంటుంది ఒక వ్యక్తి జీవితం మీద నిదర్శనం.